Hello all, welcome to My Worldview. చిన్నప్పటి నుండి ఎందుకో అందరూ నా గురించే మాట్లాడుకుంటున్నారని అనుకునేదాన్ని. ఇప్పటికీ కొన్నిసార్లు నాకు నేను గుర్తు చేసుకుంటూ ఉంటాను, అమ్మా తల్లి, ప్రపంచం అంతా నీ చుట్టూనే తిరగడం లేదు, ఎవరు ప్రపంచంలో వాళ్ళు ఉన్నారు అని. మీలో ఎవరైనా నాలాగే అనుకుంటారా? నేను ఫిఫ్త్ క్లాస్లో ఉండగా మా అమ్మ మమ్మల్ని హాస్టల్లో చేర్పిస్తూ చెప్పింది, చెడు అనిపించుకోవడానికి క్షణం చాలు, కానీ మంచి అనిపించుకోవడానికి కొన్ని యుగాలు పడుతుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి హాస్టల్లో అని. ఆ మాట నాకెందుకో చాలా మనసులో నాటుకుపోయింది. ఎంతగా అంటే అది సాధ్యపడదు అని ఇప్పుడు అర్థమైనా కూడా ఇంకా సబ్కాన్షియస్గా చెడు అనిపించుకోకూడదు, చెడు అనిపించుకోకూడదు అని ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఎవరూ నా గురించి చెడుగా మాట్లాడుకోకూడదు, మంచిదాన్ననే అనిపించుకోవాలనే ప్రాసెస్లో నేను ఎప్పుడూ ఇతరులకి నా లైఫ్లో నా సెల్ఫ్ కన్నా ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ వచ్చాను. అందరినీ సాటిస్ఫై చేయలేకపోగా ఇంత చేస్తున్నా, ఇంత మంచిగా ఉన్నా నన్ను మంచిదానిగా ఎవరు గుర్తించరేంటి అనే భావన మనసుకు చాలా కష్టంగా ఉండేది. ఎప్పుడూ నన్ను నేను మంచిదాన్నని ప్రూవ్ చేసుకుని నిరంతర ప్రయాస చేస్తూనే ఉండేదాన్ని. ఆ ప్రాసెస్లో ఎప్పుడూ ఎవరో ఒకరికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ, వాళ్ళు నన్ను ఇలా అర్థం చేసుకున్నారు, నేను అలా చేయలేదు అంటూ వాళ్ళది వీళ్ళ దగ్గర, వీళ్ళది వాళ్ళ దగ్గర గాసిప్ చేస్తూనే ఉండేదాన్ని. లేదా నన్ను నేను క్రిటిసైజ్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా మంచిగా ఉండాలి, ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి, అరే నేను ఎందుకు అలా చేశాను, ఎందుకు ఇలా చేశాను అంటూ ఓవర్ థింకింగ్ అనే సఫరింగ్ సైకిల్లో ఉండేదాన్ని. గత రెండేళ్ల క్రితం వరకు నాకు నేను బిగించుకున్న ఈ ట్రాప్లో చిక్కుకుని మనశ్శాంతి లేక ఆందోళన చెందుతూ లైఫ్ని హారబుల్గా లీడ్ చేశాను. అయితే అనుకోకుండా ఆథర్ Don Miguel Ruiz రచించిన the four agreements అనే బుక్ చదివాను. అబ్బబ్బా, ఎంత హాయిగా అనిపించిందంటే మాటల్లో వర్ణించలేను. నేనే ఎంచుకున్న నా బంధకాల నుండి లిబరేషన్ని ఎక్స్పీరియన్స్ చేశాను. ఈ బుక్ చదివి నాకేమర్థమైందంటే, మనమంతా మన చిన్నతనం నుండి మన లొకాలిటీని బట్టి, మన చుట్టూ ఉన్న సొసైటీని బట్టి డొమెస్టికేట్ చేయబడి ఉన్నామని. ఆ విధంగా మన చుట్టూ మనమే అల్లుకున్న ట్రాప్లో చిక్కుకుని బయటకు రాలేక పర్సనల్ ఫ్రీడమ్ అంటే ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయలేకపోతున్నామని తెలుసుకున్నాను. ఇతరులను మెప్పిస్తూ నొప్పిస్తూ మనల్ని మనమే నొప్పించుకుంటున్నామని కూడా తెలుసుకున్నాను. అయితే పర్సనల్ ఫ్రీడమ్ని ఎక్స్పీరియన్స్ చేయటం కోసం మనతో మనం ఫోర్ agreements చేసుకోవాలని ఆథర్ Don Miguel Ruiz తన బుక్లో సజెస్ట్ చేశారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. లాస్ట్లో ఒక టిప్ కూడా షేర్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. Agreement number one, be impeccable with your word. Impeccable అనే మాటకు అర్థం ఫ్లాలెస్, మచ్చలేనిది అని. మన మాటలు నిష్కలంకంగా ఉండాలి అంటే మన మాటలు నిజాయితీ, సత్యం, ప్రేమ నిండినవిగా ఉండాలి అని ఆథర్ చెప్తున్నారు. ఇతరులతోనే గాని మనతో మనమే గాని ఎప్పుడూ నొప్పించే మాటలను మాట్లాడకూడదు. అంటే ఇతరుల గురించి గాసిప్స్ చేయను, నన్ను నేను క్రిటిసైజ్ చేసుకోను అని మనతో మనం ఒక అగ్రిమెంట్ చేసుకోవాలి అన్నమాట. Our words carry power and energy కదా.
మనం క్రిటిసైజ్ చేయటం, చేసుకోవటం వల్ల నెగిటివిటీనే పెరిగిపోతుంది. మానేస్తే మన చుట్టూ ఉన్న నెగిటివిటీ విత్డ్రా అయిపోతుంది. మనం పాజిటివిటీని ఎక్స్పీరియన్స్ చేస్తాం, మన చుట్టూ ఉన్న వారికి కూడా అవే పాజిటివ్ వైబ్స్ని కలిగిస్తాం. ఈ అగ్రిమెంట్ చేసుకోవడం వల్ల మన మీద మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంప్రూవ్ అవుతుంది, మన వాళ్లతో కూడా స్ట్రాంగ్గా రిలేషన్షిప్స్ ఏర్పడతాయి. Agreement number two, don't take anything personally. మరే అగ్రిమెంట్ చేసుకున్నా చేసుకోకున్నా ఈ ఒక్క అగ్రిమెంట్ ఖచ్చితంగా చేసుకోవాలని నేను కూడా రికమెండ్ చేస్తున్నాను. ఈ అగ్రిమెంట్ని కాన్షియస్గా నేను కీపప్ చేస్తుంటే నా లైఫ్లో నుండి నైంటీ పర్సెంట్ డ్రామా వెళ్ళిపోయినట్లు, పీస్ని ఎక్స్పీరియన్స్ అవుతున్నట్లు నాకు నేనే గుర్తించుకున్నాను. మనల్ని ఎవరైనా ఏదైనా అన్నా, వేరే వాళ్ళ దగ్గర మన గురించి మాట్లాడినా అది మనం పర్సనల్గా తీసుకోవడం అనవసరం అంటున్నారు ఆథర్ Don Miguel Ruiz. ఎందుకంటే ఎవరైనా సరే వారి మూడ్ని బట్టి, వారి ఆలోచన విధానాన్ని బట్టి, వారి వారి డొమెస్టికేషన్ని బట్టి మాట్లాడతారే కానీ నిజాలని కాదు. మనమైనా అంతే, ఇతరులైనా అంతే. When someone talks something, it reflects their own personality and it's never about you. ఈ అగ్రిమెంట్ చేసుకుని చూడండి, ఎంత ఇన్నర్ పీస్ని ఎక్స్పీరియన్స్ అవుతారో. సపోజ్ బాస్ తిట్టారు, అప్పుడు నన్ను కాబట్టే తిట్టారు అని బాధపడకూడదు. ఆయన సర్కమ్స్టాన్సెస్ ఇంకా మూడ్ని బట్టే తిట్టుంటారు. అక్కడ మనం జస్ట్ స్కేప్ గోట్ అనుకుని వదిలేయాలి. బాస్ తిట్టి ఆయన థాట్స్లో నుండి అప్పుడే మిమ్మల్ని చెరిపేసి ఉంటారు. మీరు మాత్రం రోజంతా దాని గురించే ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటారు. అనవసరంగా మన పీస్ని మనమే డిస్టర్బ్ చేసుకున్నట్టు కదా. కాబట్టి ఈ అగ్రిమెంట్ చేసుకుంటే ఇతరుల బిహేవియర్ ఇంకా క్రిటిసిజమ్స్ మనల్ని కంట్రోల్ చేయడం ఆపేస్తాయి. మనం ఎమోషనల్ ఇండిపెండెన్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తాం, ఇంకా సెల్ఫ్ అవేర్నెస్ ఇంప్రూవ్ అవుతుంది. అంటే మనల్ని మనం పూర్తిగా తెలుసుకుంటాం. అట్లీస్ట్ ఒక వన్ వీక్ ఈ అగ్రిమెంట్ని ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. Agreement number three, don't make assumptions. Assumptions ఎప్పుడు కంప్లీట్ స్టోరీ తెలియనప్పుడే కలుగుతాయి, అవునా? ఆథర్ Don Miguel Ruiz ఏమని మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారంటే, ఊహాగానాలు చేయకుండా క్వశ్చన్స్ అడిగి క్లారిటీ తెచ్చుకోమని. సపోజ్ మనం ఒక ఫ్రెండ్కి కాల్ లేదా మెసేజ్ చేసాం, ఒక పీరియడ్ ఆఫ్ టైం వరకు కూడా ఆ ఫ్రెండ్ రెస్పాండ్ అవ్వలేదు. వెంటనే మనం ఏం చేస్తాం? ఆ ఫ్రెండ్ని మన ఫ్రెండ్ లిస్ట్లో నుండి తీసేసేంత పని చేస్తాం. మనల్ని పట్టించుకోలేదనో, మనమంటే రెస్పెక్ట్ లేదనో అజ్యూమ్ చేసుకోవడమే కాక కంక్లూజన్కి వచ్చేస్తాం. కానీ ఆథర్ రూయిజ్ ఏం చెప్తున్నారంటే, ఆ ఫ్రెండ్కి మళ్ళీ మెసేజ్ చేయండి, is everything all right అని అడగండి, ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అని క్వశ్చన్ చేయండి. అప్పుడు వచ్చే సమాధానాన్ని బట్టి రియాక్ట్ అవ్వండి. అలా చేయడం వల్ల మన రిలేషన్షిప్స్లో మిస్అండర్స్టాండింగ్స్ అండ్ వాటి వల్ల కలిగే కాన్ఫ్లిక్ట్స్ రెండూ తగ్గిపోతాయి. ఈ అగ్రిమెంట్ వల్ల మన బాండింగ్ స్ట్రాంగర్ అండ్ ట్రూత్ఫుల్గా ఉంటాయి.
Agreement number four, always do your best. Do your best అంటే పర్ఫెక్ట్గా చేయమని కాదు. Perfection is never possible. ఇక్కడ బెస్ట్ అంటే ఎంతవరకు చేయగలమో అంతవరకే అని. మనిషి మనిషికి బెస్ట్ యొక్క డెఫినేషన్ వ్యారీ అవుతుంది. మన పరిస్థితులను బట్టి, మన స్టేట్ ఆఫ్ మైండ్ని బట్టి, మన ఎనర్జీని బట్టి మన బెస్ట్ చేంజ్ అవుతూనే ఉంటుంది. పర్ఫెక్షన్ని చేజ్ చేయకుండా కన్సిస్టెంట్ యాక్షన్ తీసుకోవడంనే ఆల్వేస్ do your బెస్ట్గా అంటున్నారు మన ఆథర్. ఈ అగ్రిమెంట్ వల్ల సెల్ఫ్ జడ్జ్మెంట్ చేసుకోవడం ఆపేస్తాం, సెల్ఫ్ యాక్సెప్టెన్స్ అలవాటు పడుతుంది, లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మరి ఈ అగ్రిమెంట్స్లో ఏది మీరు ఆల్రెడీ చేసుకున్నారు? ఏ అగ్రిమెంట్ మిమ్మల్ని ఇంప్రెస్ చేసింది? ఈ ఫోర్ agreements చేసుకోవడానికి మీరు రెడీ అయినా కాదా అనే విషయాలన్నీ నాతో కామెంట్స్లో పంచుకోండి. ఫోర్ అగ్రిమెంట్స్ని మరోసారి రివైజ్ చేసుకుందాం. Agreement number one, be impeccable with your words. No negative words, not about yourself nor about others. Agreement number two, don't take anything personally. Don't give weightage to what others say about you. Agreement number three, don't make assumptions. Don't jump to conclusions before knowing the other side of the story. Agreement number four, always do your best. Just keep doing without any meter to measure your worth. ఇక్కడ ఒక చిన్న టిప్. మీ లైఫ్లో the most important person ఒకరిని ఎంచుకుని, అంటే మీ boyfriend or girlfriend, husband or wife or any other person ఎవరైతే మీకు చాలా ముఖ్యం అనుకుంటారో, కానీ వారితోనే ఎక్కువగా కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి అనుకున్న వారిని సెలెక్ట్ చేసుకుని కేవలం వారికి మాత్రమే ఈ ఫోర్ agreements అప్లై చేసి చూడండి. మీ రిలేషన్షిప్ స్ట్రాంగర్ అవడంతో ఆటోమేటిక్గా ఈ agreements అందరికీ అప్లై చేసేస్తారు. నా ఈ బుక్ సమ్మరీ బుక్ చదవడాన్ని రీప్లేస్ చేస్తుందని నేను అనుకోను, కానీ ఈ వీడియో మిమ్మల్ని ఇంప్రెస్ చేయలేదంటే తప్పకుండా బుక్ చదవమని మాత్రం రికమెండ్ చేస్తాను. ఏమో ఎవరికి తెలుసు, ఆథర్ డైరెక్ట్గా రాసిన రైటింగ్స్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయొచ్చు కదా. జెమ్ లాంటి బుక్ను మిస్ అయిపోతారు లేకపోతే. ఈ బుక్ అమెజాన్ are Flipkartలో అవైలబుల్గా ఉంది. Around three twenty nine rupees cost చేసే ఈ బుక్ కేవలం పేజెస్తో చాలా సింపుల్ లాంగ్వేజ్లో ఉంది.
One forty.
Try reading it. అలాగే నా ఈ presentation ఎలా ఉందో, ఏమేం ఇంప్రూవ్ చేసుకోవాలో మీ వాల్యుబుల్ సజెషన్స్ని కమెంట్స్ ద్వారా తెలపండి. నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను మోటివేట్ చేయమని నా వినతి. Thank you.